హరే కృష్ణ ముకుంద విరామ, మన సైఫన్న కూడా చక్రం తిప్పుతుండు చూశారా? అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడో ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. బట్ పోతే ఆ కృష్ణుడు చక్రం తిప్పితే ఇక్కడ సైఫ్ అన్న కూడా మనం చక్రం తిప్పుతున్నాం లేదా? మిడిల్ క్లాస్ కార్లు ఇప్పిస్తున్నాం తెలంగాణలో, ఏపీలో కొంచెం తక్కువ ఇప్పిస్తున్నాం. కాబట్టి ఏపీలో కూడా ఒక్కరు పెడితే 10 మంది ముందుకు వస్తున్నారు. మనం నిన్న కూడా ఒకటి ఏపీలో పాలకొల్లు కారు వరంగల్ సబ్సిడీకి ఇప్పించినాం. కంగ్రాలేషన్. బట్ పోతే వీడియోకి అయితే పోదాం. ఈరోజు ఒకటి కాదు రెండు OMNI కార్లు అమ్మకానికి వచ్చినాయి. బట్ పోతే దీంట్లో ఒకటి మార్నింగ్ అప్లోడ్ చేసినాం, నోటిఫికేషన్ పోలేదు, అది సెకండ్ వీడియో పెడుతున్నా. బట్ పోతే ఫస్ట్ వీడియో చూద్దాం. హైదరాబాద్ మియాపూర్ బొలారం నుండి అన్న మనకు Maruti Omni model 2004 model petrol version ఈ కార్ని పెట్టిరు. 2004 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే 5 సీటర్ ఇది. టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. ఒరిజినల్ బాడీ, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఓకేనా? ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ఓన్లీ పెట్రోల్ వర్షన్. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ 80,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం 69,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 69,000లో తగ్గింపు ఉంది. 2004 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 5 seater Maruti Omni, 90% tyres ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే దీని డీటెయిల్స్ కూడా ఎండింగ్లో చెప్తా. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి Maruti Omni 2011 model petrol version. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టిరు. ఇది మార్నింగ్ అప్లోడ్ చేసినాం, బట్ పోతే నోటిఫికేషన్ పోలేదు, అందుకే ఈ కార్తో పాటు మళ్ళీ యాడ్ చేసి పెడుతున్నా. 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే manual steering, manual window. But పోతే దీని టైర్స్ వచ్చేసి 85% ఉన్నాయి. 87,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారన్న. ఓకేనా? ఇది 8 సీటర్ ఇది. ఓకేనా? 8 సీటరు. దీని ప్రైస్ వచ్చేసి 1,35,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వాయిస్ ఓవర్ అనేది మాత్రం 2004 ఒకటే ఇస్తున్నా, ఎందుకంటే ఇది ఆల్రెడీ మార్నింగ్ వీడియో అప్లోడ్ చేసిన, చూడండి. ఓకేనా? కార్ అయితే ఇది సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటే ఉండొచ్చు. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా. 2004ది. 2011ది కావాలంటే మాత్రం వీడియో అప్లోడ్ చేసిన, జస్ట్ బ్యాక్ వెళ్ళి చూసుకోండి, సెకండ్ వీడియో ఉంటుంది. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా అయితే. రైట్ అన్న.
Maruti Omni model 2004 petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ మియాపూర్ బొలారం నుండి పెట్టారన్న. Manual steering, manual window. But పోతే ఇది 5 సీటర్ అన్న.
2004 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 90% టైర్స్ ఉన్నాయి. ఒరిజినల్ బాడీ, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఓకేనా? బట్ పోతే 2004 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ 80,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే ఓన్లీ 69,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 69,000లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. టైర్స్ వచ్చేసి 90% ఉన్నాయి. రీసెంట్లీ దీని సస్పెన్షన్ కూడా 10,000 పెట్టి సస్పెన్షన్ కూడా వర్క్ చేయించారు. సింగిల్ ఎన్పి పెట్టుబడి లేదంటున్నారు. మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. పైన క్యారియర్ ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది, నాన్ యాక్సిడెంట్తో ఉంది. 90% టైర్స్ ఉన్నాయి. 5 సీటర్ అన్న. ఓకేనా? కార్ అయితే ఇది 69,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1.5 lakh, below 2-3 lakhs లోపు కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం 50-60 వేల్లో. ఎందుకంటే మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగాలని. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. ఓకేనా? రెండు కార్లు అప్లోడ్ చేసినాం, 1 or 2. 2 అయితే మనం ఇప్పుడు 2004 అయితే మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. 1 ఆల్రెడీ మార్నింగ్ అప్లోడ్ చేసినాం అన్న, చూడండి. 638 సీరియల్ నెంబర్. ఓకేనా? కార్ అయితే ఇది 2004 మోడల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం డైలీ కార్లు అప్లోడింగ్ చేస్తూనే ఉంటాం. ఓకేనా? ఇంకేసా? ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon, good afternoon అన్న.